ఓం అందరికీ అండి, మీ అందరికీ భోగి సంక్రాంతి కనుమ శుభాకాంక్షలు. ఇది పూర్తిగా గ్రామాల్లో వ్యవసాయం ఎక్కడైతే జరుగుతుందో అక్కడ జరిగే వాళ్ళందరూ రైతులు జరుపుకునే పండుగ కదా. కేవలం రైతులే కాదండి, ఒకప్పుడు అంతా అదే కదా. ఇప్పుడు సివిలైజేషన్ డెవలప్ అయిపోయింది కాబట్టి మనకి బాగా నాగరికత అంటాం దాన్ని. సో నగరం అంటారు, పట్టణం అంటారు. సో పట్టణంలో ఉన్న అందరూ ఖాళీ అయిపోతారు. హైదరాబాద్లో ఎప్పుడైతే ఇంకేం ఉండరు, చాలా వరకు పల్లెలకు వెళ్ళిపోతారు. ఓకే, సో ఏంటి అక్కడ విశిష్టత, ఏముంది, ఎందుకు వెళ్ళాలి? ఇప్పుడు జనరేషన్కి తెలియచేయడానికే కదా మనం అంతా చేయాల్సిందే. సో మేము చిన్నగున్నప్పుడు మా బాబాయ్ వాళ్ళంతా తోటలో చేనులో వేసిన పంట వచ్చినప్పుడు క్రాప్ తీయడానికి అక్కడ అక్కడి నుంచి ఆ సెలబ్రేషన్స్, ఎద్దుల పోటీలు చాలా బాగుండేవి, అన్నీ చూసేవాళ్ళం మేమంతా. తర్వాత భోగి మంటలు వస్తాయి చూసారా. మనకు భోగి మంటల యొక్క ఉద్దేశం ఏంటంటే అగ్నిలో మొత్తం అన్నీ భస్మం అయిపోతాయి, పాతవన్నీ అంటే ఈ అక్కడ భస్మం అయిపోయి మళ్ళీ ఈజీగా కలిసిపోతాయి కదా, ఏమి లగేజ్ ఎక్కువ ఉండదు కదా. అట్లాగే ధ్యానం అనే అగ్నితో, జ్ఞానం అనే అగ్నితో మనలో ఉన్న పాప రాశి పాప రాశి ఎట్లయితే భోగి మంటల కంటే మన లగేజ్ అంతా తీసుకెళ్ళి చెత్త లగేజ్, పాత లగేజ్ ఇంత ఇట్లా ఉండి ఆ అగ్ని అంత పైన ఉంటుంది చూసారా, అట్లా చెత్త పాప రాశిని భస్మం చేయగలిగేది. అది ఎంత పెద్దదైన కర్రలు మనం ఇట్లా పెట్టుంటాం కదా, అదంతా మొత్తం జీరో అయిపోతుంది అవునా అగ్నికి. అలాగే మనలో కూడా మన పాపరాశిని భస్మం చేయడానికి మన వాళ్ళు ఆధ్యాత్మికంగా జ్ఞానము జ్ఞానమన్నా ఉండాలి మొత్తం, అంటే టెక్నికల్గా ముందుకెళ్తాము కాబట్టి సమస్యల్ని మళ్ళీ రానికుండా ఫ్రీ ఫ్రెష్గా ఉండగలుగుతాము. జ్ఞానం చాలా ఇంపార్టెంట్. ఒకవేళ జ్ఞానం లేకపోయినా ధ్యానం అన్నా చేయని సత్తం. ఓకే, ఇప్పుడు అభ్యాస యోగము కన్నా జ్ఞానము, జ్ఞానము కన్నా ధ్యానము, ధ్యానము కన్నా కర్మ ఫల త్యాగము. అయితే నేను ఇది చేశాను అది చేశాను తప్ప అది దేన్ని పట్టించుకోవద్దు, ఇది పాతది ఇది కొత్తది అని కూడా పట్టించుకోవద్దు. సో ఆ అగ్ని దగ్గర కాస్త మంట దగ్గర నిలబడినప్పుడు ఆ అగ్ని నుంచి మనకు వచ్చే వేడి మనలో కొంచెం ఆ వెచ్చదనాన్ని ఏ విధంగా అయితే ఇస్తుందో, జ్ఞానం ద్వారా ధ్యానం ద్వారా వచ్చిన శక్తి, విశ్వశక్తి ఆ యొక్క మనకు దాన్ని వాత్సల్యంగాను మనల్ని చూసుకుంటుంది. ఏ విధంగా విశ్వం మనల్ని మొత్తం ఏరే నా బిడ్డరా ఇది ఏం కాదు అని మొత్తం చూసుకోగలుగుతుంది. ఎందుకంటే ధ్యానం అంత శక్తివంతమైనది, జ్ఞానం అంత శక్తివంతమైనది. ఎందుకంటే నువ్వు టెక్నికల్గా ఉంటావు, బుద్ధిమంతుడు అయిపోతావు, మంచోడు అయిపోతావు, అవునా? నీకు ఇంకెందుకు పనిష్మెంట్ ఇవ్వాలి? ఈ పనిష్మెంట్ అన్నీ కర్మలే ఇవన్నీ. అంటే సత్కర్మలు చేస్తున్నావు అంటే నువ్వు ఆల్రెడీ వాళ్ళే నిన్ను పెద్ద సీట్లో కూర్చోబెట్టారని, అంటే గొప్ప గొప్ప పనులు అంటారు, పెద్ద పెద్ద పనులు అంటారు, అంటే సమాజానికి అత్యున్నతమైన దారి చూపించే పనులు అంటారు. లేదా సమాజాన్ని పాడు చేసే పనులు కొన్ని ఉంటాయి, సమాజాన్నే పాడు చేసేది లేకుంటే మొత్తానికి సమస్యలు తెచ్చే పనులు అవన్నీ ఉంటాయి. లైక్ బ్యాడ్ హ్యాబిట్స్ మీరు వింటూ ఉంటారు కదా, అలాంటివి అనమాట.
అందులో కూడా నీతి ఉంటాయి మనకు. కాబట్టి భోగి మంటల ద్వారా మనకు చెప్పొచ్చేది ఏంటంటే, ఆ యొక్క అందులో నిగూఢంగా ఉన్న రహస్యం ఏంటంటే మనకు జ్ఞానం ద్వారా, అగ్ని ద్వారా, జ్ఞానం అనే అగ్ని ద్వారా శుద్ధత వస్తుంది, పవిత్రత వస్తుంది. అందుకనే పాతవన్నీ లగేజ్ తీసుకుని తీసేసి వెళ్ళి కాల్చేయండి. భోగి అంటే ఫ్రెష్గా రావాలి కదా మళ్ళీ. అంటే భోగి అంటే ఏంటి ఇక్కడ యోగికి భోగికి తేడా అంటే మళ్ళీ ఎప్పుడు చేసుకుందాము అంటే ఎప్పటికప్పుడు refresh, every day new dress, every day new dress, every day new dress అనమాట. అలా అంటే పాతవన్నీ తీసేసి కొత్త వస్తువులు వాడాలంటే కొత్త వస్తువులు అంత మంచిగా అంటే పాతవి మనకి కొత్త రావాలంటే ఇక్కడ మనమేం పోగొట్టుకోము అసలు. అమ్మ పాతవి సెంటిమెంటల్గా ఫీల్ అవుతుంటాం, అది కూడా వద్దు అనేది కొన్ని ఉన్నాయి ఇక్కడ. సరే, దీంట్లో మనం ఎంత చేయగలుగుతామో అంత చేయండి, అందుకుమించి నేను ఎక్కువ చెప్పాను. మరి సంక్రాంతి అంటే మ మకర రాశిలోకి ప్రవేశిస్తాడు కదా సూర్యుడు, ఆ యొక్క తిథిని మనము సంక్రాంతిగా జరుపుకుంటాం. అంటే ఇక్కడి నుంచి అంటే నార్థన్ ఇప్పుడు ఉత్తరాయణంలోకి ప్రవేశిస్తాడు. ఉత్తరాయణ మార్గం మొత్తం అంతా అంటే ఇప్పుడు తూర్పు ఉత్తరం అంటే ఈస్ట్ నార్త్కు మధ్య, ఈస్ట్ నుంచి మెల్లగా నార్త్ వైపు వస్తాడు సూర్యుడు. సో దీన్ని ఉత్తరాయణం అంటారు. అందుకనే మనకి జ్ఞానం సంబంధించిన ఈ యొక్క ఈ ఆరు నెలల ఫేజ్ని మనము జ్ఞానం సంబంధించిందని చెప్పుకోవచ్చు. అందుకనే మనకి ఉత్తరాయణం అంటారు, జ్ఞానం పొందడానికి. భోగి ముందుగా వస్తుంది చూడండి, ఎంత గొప్పది ఈ యొక్క ఫెస్టివల్. మూడు రోజుల పండుగ ఇది. సో అట్లా. సో మనకి నెక్స్ట్ కనుమ అంటే ఆఫ్టర్ ఇది ఈ సంక్రాంతి రోజు పాలు పొంగి మనకి కిచిడి పుల్గం అంటారు, పుల్గం చేసుకోవాలి. అది తర్వాత దిష్టి తీయడానికి ఇంటికి మళ్ళీ ఆ గుమ్మడి ఉంటారు చూసారా, ఆ గుమ్మడి గుమ్మడికాయని పగలు కొట్టాలన్నమాట. ఓకే, అది చేసుకోగలిగితే మీరు మంచిది. అలాగే కనుమ అంటే ఇదే ఈ నెక్స్ట్ డే కొంచెం నాన్ వెజ్ తినే వాళ్ళకి నాన్ వెజ్ తింటారు కొంచెం, దాన్ని ఏమంటారు అంటే ఈ ఆ రెండు రోజులు ఫస్ట్ భోగి రోజు ఈ సంక్రాంతి రోజు ఏవైతే కొంచెం మసాలా దినుసులు లేదా దాన్ని ఏమంటారు అండి నాన్ వెజ్కి సంబంధించిన నీసి వాసన అంటారు చూసారా, అది కొంచెం బ్యాడ్ స్మెల్ అని ఇస్తుంది. అట్లాంటివి కొంతమంది కొన్ని చోట్ల కనుమ రోజు తీసుకుంటారు. బట్ అది అది కూడా లేకపోయినా బాగుంటుందని నేను అనుకుంటాను. ఎందుకంటే ఆ మూడు రోజుల తర్వాత తిను, ఏముంది, కంపల్సరీ అని కాదు. కనుమ రోజు చాలామంది కొంతమంది కంపల్సరీ చేశారు నాన్ వెజ్, అదేం లేదండి. కనుమకు కూడా ఉంది, అది కూడా మంచి దినమే. సో అంటే భోగి బాగా భోజనంలో విలాస విలాసవంతమైనది, నీకు ఇష్టమైన భోజనం అని చేసుకోమని అర్థం అని ఇక్కడ. రైట్. మన ప్రకృతి ఇది మూడు రోజులు. కానీ ఇందులో ఇప్పుడు ఈ మధ్యకాలంలో మనము ఎంత సివిలైజేషన్ డెవలప్ అయినా, ఎన్ని రకాలుగా మారినా ఇక్కడ ఏం జరుగుతుంది అంటే రకరకాల నైట్ షిఫ్ట్, డే షిఫ్ట్ అని ఉంటుంది. ఇది ఇప్పుడు ప్రజెంట్ ఉన్న కండిషన్స్. కానీ సూర్యుడు ఎప్పుడు మా వాళ్ళు విశ్వంలో ఆల్రెడీ ఏవేవైతే ఉన్నాయో గ్రహరాశులు, ఆ చేంజెస్ ఏం జరగవు కదా. మొత్తం అవి కరెక్ట్గా ఇంచుమించు ఏవైతే ఉండాలో అవన్నీ పర్ఫెక్ట్ టైంకి వర్షం రావడం, పర్ఫెక్ట్ టైంకి ఇవన్నీ మళ్ళీ సూర్యుడు ఉదయించడం, చంద్రుడు డ్యూటీలోకి రావడం, ఇలా అవన్నీ ఏవైతే జరుగుతున్నాయో ఈ యొక్క పండుగ స్పెషల్గా ఆ విశిష్టతను చెప్పే పండుగ. కాబట్టి మనకు ఆ చెరుకు గడలు, అమ్మవారి లలిత సహస్రనామంలో చెరుకు గడ, మనోరూపేక్ష కోదండ పంచ తన్మాత్ర సాయక అని ఉంది కదా. సో ఆ కోదండం అంటే అది చెరుకు గడ, తీయగా అంటే ఈ ఇయర్ పంట బాగా పండితే రైతులకి ఎంత బాగుంటుందండి, ఎంత హ్యాపీగా ఉంటుంది. రైతు ఎంత హ్యాపీగా ఉంటే అంత ఖుషి మిగతా వాళ్ళందరికీ, అంత బాగున్నట్టు. అంటే అక్కడ ఆ యొక్క దేశం మంచిగా ఫ్లరిష్గా ఉంది, సుఖశాంతంగా ఉంది అనేది మనకి అర్థమవుతుంది, అర్థం చేసుకోవాలి. రైతు కనుక బాగాలేదంటే ఏదో సమస్య ఉంది. ఏం బాగాలేదు రైతుకి, ఏం సమస్య వచ్చింది? ఆ పంట సరిగ్గా పండలేదు, ఆయన బా బాధ ఉంటుంది ఆయన కూడా. సో ఎందుకు పండట్లేదు? వర్షం రావట్లేదు, లేదంటే సారం లేదు, ఇవన్నీ వాళ్ళ బాధలు. సో వాళ్ళకు సంబంధించింది మనలో ఏదైతే ఉందో సహాయం చేయగలిగే స్థితి, అది మనం చేస్తే చాలా సంతోషంగా ఉంటుంది. గిట్టుబాటు ధరలైనా సరే ప్రభుత్వం నుంచి వాళ్ళకి మంచి గిట్టుబాటు ధర ఇవ్వాలి కదా. వాళ్ళని మాత్రం చాలా డెడ్ చీప్గా కొనేసి మనం పెద్ద పెద్ద కార్పొరేట్ షాపుల్లో ఎంత కావాలంటే అంత మనం కొనేస్తామా? మరీ దారుణం కదా. సో అది కూడా కొంచెం చూసుకోవాలా మనం, రైట్? సంతోషము. Happy to meet you all on festival day. మీ అందరూ కూడా, మీ అందరికీ కుటుంబ సభ్యులతో సహా మీకు సుఖశాంతులతో ఉండాలి. మనము యోగ సాధన చేసుకుని బలోపేతంగా ఉండాలి, రైట్? వన్స్ అగైన్ పండుగ శుభాకాంక్షలు, ధన్యవాదాలు. ఓం.